అనుకోని పరిణయం ఎపిసోడ్ 21. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసిన తర్వాత వీడియోకి హై పాయింట్స్ ఇవ్వండి. అంటే అన్నయ్య నార్మల్ కండిషన్కి వచ్చేస్తాడా అని వినయ్ భయంగా అంటూ ఒక్కసారిగా కింద కూర్చుని పోతాడు. పద్మావతి గారు వెంటనే వినయ్కి ఎదురుగా కూర్చుని, అవునరా, వాడికి యాక్సిడెంట్ అయితే పైకి పోతాడు అనుకున్నాను, కానీ ఇలా మళ్ళీ నార్మల్ అయిపోతాడు అనుకోలేదు. అసలు ఆ అభిని చూస్తుంటే కాళ్ళల్లోంచి వణుకు పుడుతుంది. ఎప్పుడు చూసినా ఆ ఫేస్లో ఆ కోపం తప్ప ఇంకేముంటుంది చెప్పు. నీ గురించి అడిగినప్పుడు ఎంత సీరియస్గా అడిగాడో నీకు తెలియదురా. ఇప్పుడు నువ్వు కనిపిస్తే ఏం చేస్తాడో అని గుండెల్లో భయం పట్టుకుంది. వాడి నుండి ఎలా తప్పించుకుంటావో ఏంటో ఏమీ అర్థమై చావడం లేదు అని పద్మావతి గారు మాట్లాడుతూ ఉంటారు. కానీ వినయ్ మాత్రం ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోయి ఉంటాడు. వినయ్ నుండి ఎటువంటి అలికిడి లేకపోయేసరికి పద్మావతి గారు వినయ్ షోల్డర్పై తన చేతిని వేసి, ఒరేయ్ ఉన్నావా అని అడుగుతుంటే, పోయేలా ఉన్నానమ్మా, ఇంత పెద్ద షాక్ ఇచ్చావేంటి? ఇప్పుడు నేను కనిపిస్తే కొట్టడం కాదు, చంపేసినా చంపేస్తాడు. ఆల్రెడీ యాక్సిడెంట్ అయ్యే ముందు చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాడు, అమ్మాయిలతో తిరగకు అని, ఆఫీస్కి వచ్చి వర్క్ నేర్చుకుని కంపెనీని చూసుకోమని చాలాసార్లు చెప్పాడు. అయినా తన మాట వినకపోయేసరికి ఒకరోజు డైరెక్ట్గా ఆ అమ్మాయితో తనకి దొరికిపోయేసరికి ఆ రోజు కొట్టిన దెబ్బలే ఇప్పటికీ మర్చిపోలేదు. మొన్న ఆరాధ్య విషయంలో కొట్టిన దెబ్బలు ఇప్పటికీ కూడా పెయిన్ తగ్గలేదు అని వినయ్ మనసులో అనుకుంటూ తన తల్లి వైపు చూస్తూ, ఇప్పుడెలా అమ్మా, కనిపిస్తే డెఫినెట్గా షూట్ చేసి పడేస్తాడు, ఏం చేయాలి అని వినయ్ భయంగా అడుగుతుంటే పద్మావతి గారు ఆలోచనలో పడతారు. చూడు, నువ్వు ఈ పని చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ తప్పదు కాబట్టి చెప్తున్నాను. వాడింట్లోకి రాగానే డైరెక్ట్గా వెళ్ళి వాడి కాళ్ళ మీద పడిపో. ఇప్పటి వరకు చేసిన దానికి క్షమించమని అడుగు. ఆ అభి ఏం చెప్తే అది చేస్తాను అని తనకి మాటివ్వు. అలాగే కొన్ని రోజులు నీ జల్సాలు పక్కన పెట్టి అభి ఏం చెప్తే అది చెయ్యి. తర్వాత వాడిని ఏం చేయాలి అనేది నేను ఆలోచిస్తాను. ఇప్పుడు ఇంతకంటే నీకు మార్గం లేదు. నువ్వు చేసిన తప్పులు అలాంటివి. మీ నాన్న పరువు మొత్తం ఆఫీస్లో తీసేశావని మార్నింగ్ కూడా ఆ కార్తీక్తో ఆ అభి సీరియస్గా మాట్లాడుతుంటే విన్నాను. ఇప్పుడు కంపెనీ నష్టాల్లోకి వెళ్ళిపోవడమే కాదు, నువ్వు కంపెనీలో చేసిన చెత్త పనులకి ఆ అభికి నీపైన పీకల దాకా కోపం ఉంది. కంపెనీ పరువు మొత్తం తీసేశావని ఏ క్షణం నువ్వు కనిపిస్తావా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడు.
నేను చెప్పినట్టు చెయ్యి అని పద్మావతి గారు అంటుంటే నువ్వు చెప్పింది తప్ప ఇంకేమీ కనిపించటం లేదు. అలాగే చేస్తాను. అయినా అన్నయ్య కాళ్ళ మీద పడటం నాకు కొత్తేమీ కాదు, లాస్ట్ టైం కూడా పడ్డాను అనుకో అని వినయ్ అంటుంటే పద్మావతి గారు కోపంగా వినయ్ వైపు చూస్తారు. వాడేమో చక్కగా పద్ధతిగా ఉంటూ కంపెనీని మంచి పొజిషన్కి తీసుకుని వస్తూ క్యారెక్టర్లో కూడా నెంబర్ 1లో ఉంటాడు. నువ్వు నా ప్రాణానికి తగలబడ్డావు. ఒక చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, కంపెనీ మీద ఇంట్రెస్ట్ ఉండదు, అమ్మాయిలంటే మాత్రం తోక జాడించుకుంటూ వెళ్ళిపోతావు. అసలు నా కడుపున ఎలా పుట్టావరా అని పద్మావతి గారు కోపంగా అంటుంటే అమ్మా అని వినయ్ సీరియస్గా అరుస్తాడు. తప్పుతుందా? కన్నాను కదా, నువ్వు చేసిన తప్పులు కూడా సరిదిద్దాలి. వెళ్ళు, మీ అన్నయ్య వచ్చే టైం అవుతుంది. వెళ్ళి ఎలా మీ అన్నయ్యని కూల్ చేసుకోవాలో ఆలోచించు అని పద్మావతి గారు కోపంగా అంటుంటే అలాగే అని వినయ్ తన రూంలోకి వెళ్తాడు. ఇంతలో తనకి ఆరాధ్య గుర్తుకొస్తుంది. అవును, ఈ అమ్మాయి మా ఇంట్లో ఉందా, లేకపోతే అన్నయ్యకి గతం గుర్తుకొచ్చింది అని వెళ్ళిపోయిందా అని మళ్ళీ వినయ్ తన తల్లి దగ్గరికి వెళ్ళి అడిగేసరికి, ఇప్పుడు దాని గురించెందుకు, అయినా ఆ మేడం గారు ఎక్కడికి వెళ్తారు, ఇంట్లోనే ఉంది. పైగా ఏంటో అర్థం కావడం లేదు. మీ నాన్న మీ అన్నయ్య ఆ మేడం గారికి చాలా సపోర్టుగా ఉన్నారు. మీ అన్నయ్యకి గతంలో జరిగింది గుర్తులేదు, యాక్సిడెంట్ అవ్వడం వరకే గుర్తుంది. మీ డాడీ మరీ మరీ చెప్పమన్నారు అని చంద్రశేఖర్ గారు చెప్పింది చెప్పగానే, అవునా, అయితే అన్నయ్యకి ఆరాధ్య గుర్తులేదా అని ఆశ్చర్యంగా అడుగుతాడు వినయ్. లేదు, చూడు, నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. అసలే ఆ మహాతల్లి చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. నువ్వు కానీ ఆ అమ్మాయి జోలికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకు. నేనేదో ఈరోజు చిన్న మాట అన్నాను అని మీ అన్నయ్య నాకే వార్నింగ్ ఇచ్చాడు. అనవసరంగా ఆ అమ్మాయి విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు అని పద్మావతి గారు అంటుంటే నేనెందుకు అవుతానమ్మా, అస్సలు అవ్వను అని వినయ్ లోలోపల నవ్వుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోతాడు. హమ్మయ్య, మొత్తానికి అన్నయ్యకి గతం గుర్తులేదు. అంటే ఆ రోజు నేను ఆరాధ్యతో ప్రవర్తించింది కూడా అన్నయ్యకి గుర్తులేదు. ఆ అన్నయ్యకి తెలిసేలాగా చేస్తానా ఏంటి? ఈ వినయ్ ఏం చేసినా తన చేతికి కొంచెం కూడా మట్టంటనివ్వడు. ఆరాధ్యని ఎలా నా సొంతం చేసుకోవాలో నాకు బాగా తెలుసు. ఆల్రెడీ ప్లాన్ వేసుకుని వచ్చాను. కానీ అన్నయ్యకి గతం గుర్తుకొచ్చింది అంటే ఇంట్లో నుండి వెళ్ళిపోయిందేమోనని భయపడ్డాను. అన్నయ్యకి ఆ అమ్మాయి పైన ఇంట్రెస్ట్ ఉన్నా ఉండకపోయినా నాకనవసరం. నేను ఆరాధ్య విషయంలో ఏం చేసినా మూడో కంటికి అస్సలు తెలియనివ్వను కదా అని వినయ్ మనసులో అనుకుంటూ మళ్ళీ అభి వస్తాడు అని త్వరగా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అభి, కార్తిక్ ఇద్దరు కూడా చాంబర్కొస్తారు. Thanks రా, మొత్తానికి ఒక ప్రాజెక్టు ఓకే చేయించావు అని కార్తిక్ అంటుంటే, ఇది కాదు కార్తిక్, ఇవన్నీ చిన్న చిన్న ప్రాజెక్ట్స్. ఒక బిగ్ ప్రాజెక్ట్ మన కంపెనీకి ఓకే అయితేనే కానీ మళ్ళీ కంపెనీ కొంచెం నార్మల్ పొజిషన్కి రాదు. ఒక 2-3 మెగా ప్రాజెక్ట్స్ కంపెనీకి వస్తే ఆటోమేటిక్గా మళ్ళీ కంపెనీ నెంబర్ 1 పొజిషన్కి చేరుకుంటుంది. ఇంకొక కొన్ని డేస్లో ముంబైలో మెగా ప్రాజెక్ట్కి టెండర్ వేయాల్సి ఉంది. దాని గురించే చూస్తున్నాను. ఇప్పుడు నా కాన్సన్ట్రేషన్ మొత్తం దానిపైనే ఉంది అని అభి చెప్తుంటే, ఇవన్నీ ఎప్పుడు తెలుసుకున్నావరా అని కార్తిక్ ఆశ్చర్యంగా అంటూ, అయినా నిన్ను అడుగుతున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ, తమరి గురించి తెలుసు కూడా అడుగుతున్నాను చూడు అని కార్తిక్ అంటుంటే, అంతలేదు, కొంచెం వర్క్ ఉంది, అది కంప్లీట్ అయిన తర్వాత వెళ్దాం అని అభి ల్యాప్టాప్ ఆన్ చేయగానే ఇంతలో తనకి ఆఫ్టర్నూన్ తన తండ్రి ఆరాధ్య గురించి చెప్పింది గుర్తుకొస్తుంది. అవును, డాడీ ఆరాధ్య గురించి చాలా హ్యాపీగా ఉన్నాను అని అన్నారు. అది ఏంటో కార్తిక్కి తెలిసే ఉంటుందా అని అభి మనసులో అనుకుంటూ, కార్తిక్ నీతో ఆరాధ్య గురించి మాట్లాడాలి అని అనగానే చెప్పు అభి అని అంటాడు కార్తిక్. ఆరాధ్య మన ఇంటికొచ్చి ఎంతకాలం అవుతుంది అని అభి అడుగుతుంటే, వీడేంటి ఇలా అడుగుతున్నాడు, ఇప్పుడేం చెప్పాలి అని కార్తిక్ ఆలోచిస్తూ, ఒక 2 months అలా అవుతుందనుకుంటారా అని కార్తిక్ చిన్నగా అంటుంటే, అవునా, ఇంతకీ ఏమైంది అని కార్తిక్ అనుమానంగా అడుగుతుంటే, ఇంకా అభి ఆఫ్టర్నూన్ పద్మావతి గారు ఆరాధ్య విషయంలో మాట్లాడిన మాటలు చెప్తారు. వాట్, అసలు ఆమె బాధేంట్రా, ఎప్పుడు చూసినా ఆరాధ్యని ఏదో ఒకటి అంటూ ఉంటుంది అని కార్తిక్ కోపంగా అంటుంటే, అంటే మామ్ ప్రతిసారి ఆరాధ్యని ఏదో ఒకటి అంటూ ఉంటుందా అని అభి సీరియస్గా అంటాడు. మీ అమ్మ అనకపోతే ఆశ్చర్యం కానీ అంటే ఆశ్చర్యమేంటి చెప్పు. ఆరాధ్య మిడిల్ క్లాస్ అమ్మాయి అని ప్రతిసారి తనని తక్కువ చేసి చూస్తూనే ఉంటుంది. అయినా పాపం ఆరాధ్య అవేమీ పట్టించుకోదు. కానీ రోజు తను ఇంత దారుణంగా మాట్లాడుతుంది అనుకోలేదు. ఇప్పుడు ఆరాధ్య ఆమె మాటలకి ఇంట్లో నుండి వెళ్ళిపోతే అని కార్తిక్ కోపంగా అనేసరికి అభి షాక్గా కార్తిక్ వైపు చూస్తాడు. ఏం మాట్లాడుతున్నావురా అని అభి అంటుంటే, ఏమోరా, ఆత్మాభిమానం గల అమ్మాయి ఎవరైనా సరే ఇంట్లో ఉండటానికి ఒప్పుకుంటుందా?
తను చాలా ప్రాబ్లమ్స్లో ఉంది. నేను వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. పాపం వాళ్ళ మదర్ కోమాలో ఉన్నారు. ప్రియా ఇంట్లో ఉండే వాళ్ళమ్మని చూసుకుంటూ చదువుకుంటుంది. ఆరాధ్య వెళ్ళిపోతాను అని చెప్పింది, కానీ అంకుల్ ఆరాధ్యని వెళ్ళనివ్వలేదు. తనేమీ ఇక్కడ ఖాళీగా ఉండటం లేదు కదా అభి. నీ విషయంలో ఎంత కేరింగ్ చూసుకుంటుంది. ఇప్పుడు ఆఫీస్కి కూడా వస్తుంది. ఇంకా మీ అమ్మ బాధేంట్రా అని కార్తీక్ కోపం బాధతో అంటుంటే అభి మైండ్లో మాత్రం ఆరాధ్య ఇంట్లో నుండి వెళ్ళిపోతుందన్న ఆలోచన ఉండిపోతుంది. వెంటనే అభి తన కార్ కీస్ తీసుకుని నేను ఇంటికి వెళ్తున్నాను అని తన ల్యాప్టాప్ తీసుకుని స్పీడ్గా అక్కడి నుండి బయటికి నడుస్తాడు. ఈ టైంలో ఆరాధ్యకి నీ సపోర్టు చాలా అవసరం అభి. ఆరాధ్య ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అని అనగానే నువ్వు హడావిడిగా వర్క్ ఉందని మర్చిపోయి మరీ ఇంటికి వెళ్తున్నావు. ఇది చాలరా, ఆరాధ్యని ఎవ్వరూ ఏమీ చేయలేరు అని కార్తిక్ అనుకుంటూ ఇంకా తన వర్క్లో పడిపోతాడు. అభి చాలా స్పీడుగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. నిజంగానే మామ్ మాటలకి ఆరాధ్య వెళ్ళిపోయి ఉంటుందా? నో, అలా జరగడానికి వీల్లేదు. అలా ఎలా వెళ్ళిపోతుంది? తనని తీసుకొచ్చింది డాడీ. తన లైఫ్ ఏదో ఒకటి సెట్ చేసే వరకు తనని అలా ఎలా బయటకు పంపిస్తాము అని అభి మనసులో అనుకుంటూ స్పీడ్గా తన కారుని ఇంటికి పోనిస్తాడు. ఎందుకో ఆరాధ్య ఇంట్లో నుండి వెళ్ళిపోయిందన్న ఊహ కూడా అభి భరించలేకపోతాడు. ఆరాధ్య తన రూంలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంట్లో ఖాళీగా కూర్చుని తినడం తప్ప ఈమె గారు చేసేదేముంది అని పద్మావతి గారు మాట్లాడిన మాటలు గుర్తుకొస్తుంటే ఆరాధ్యకి చాలా బాధగా అనిపిస్తుంది. అభి కనుక నా మెడలో తాళి కట్టకపోయి ఉండుంటే నేను ఇంట్లో అసలు ఉండేదానిని కాదు. కానీ ఇప్పుడిది నా అత్తారిల్లు, అభి నా భర్త. తనను వదిలేసి దూరంగా వెళ్ళలేకే కదా ఈరోజు అందరి చేత ఇన్ని మాటలు పడాల్సొస్తుంది అని ఆరాధ్య బాధగా మనసులో అనుకుంటూ ఉండగా చంద్రశేఖర్ గారు ఆరాధ్య రూంలోకి వస్తారు. ఆయనకి తెలుసు ఆరాధ్య మనసులో ఎంత బాధపడుతుంది అని. ఆరాధ్య, ఒంటరిగా రూంలో ఏం చేస్తున్నావు? నాతో రామ్మా అని చంద్రశేఖర్ గారు ఆరాధ్యని తీసుకుని హాల్లోకి వచ్చి కూర్చుంటారు. ఇంకా ఆరాధ్య మైండ్ మార్చాలి అని చంద్రశేఖర్ గారు తన చిన్నప్పటి విషయాలు చెప్తుంటే ఆరాధ్య చంద్రశేఖర్ గారి వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. కొంతసేపటికి చంద్రశేఖర్ గారు చెప్పేది చాలా కాన్సన్ట్రేషన్తో వింటూ ఉంటుంది ఆరాధ్య. వినయ్ ఫ్రెష్ అయ్యి తన రూంలో నుండి బయటకొస్తాడు. వినయ్ కిందకి చూస్తూ ఉండగా తన కళ్ళు ఒక్కసారిగా పెద్దవిగా మారిపోతాయి.
నేను చూస్తుంది ఆరాధ్యనేనా? ఏంటి ఇంత అందంగా మారిపోయింది? నార్మల్గానే అందంగా ఉంటుందనుకో, ఈ రోజేంటి చీర కట్టింది? అబ్బా, ఈ ఆరాధ్యని ఇలా చూస్తుంటే ఇప్పుడే వెళ్ళి తనని చుట్టేసి నా కౌగిలిలో బంధించేసి ఏదేదో చెయ్యాలి అని పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేస్తున్నాయి. ఈ ఆరాధ్యకి దూరంగా ఉండటం చాలా కష్టం అని వినయ్ చాలా కోరికతో మొత్తం కోరిక అంతా తన కళ్ళల్లో నింపుకొని ఆరాధ్య వైపు అలాగే చూస్తూ ఉంటాడు. చంద్రశేఖర్ గారి మాటలకి ఆరాధ్య చిన్నగా నవ్వుతూ చంద్రశేఖర్ గారి మాటలు వింటూ ఉంటుంది. అభి కారు చాలా స్పీడ్గా ఇంటి ముందు ఆగుతుంది. వెంటనే అభి అక్కడి నుండి స్పీడ్గా లోపలికి అడుగు పెడతాడు. ఇంతలో హాల్లో నవ్వుతూ చంద్రశేఖర్ గారి వైపు చూస్తున్న ఆరాధ్యని చూడగానే అప్పటి వరకు ఎంతో టెన్షన్తో వచ్చిన అభి ఆరాధ్య నవ్వుని చూస్తూ అలాగే ఉండిపోతాడు. ఇంట్లో ఆరాధ్యని చూడగానే అభి గుండె మళ్ళీ నార్మల్గా కొట్టుకుంటుంది. అభి గట్టిగా బ్రీతింగ్ తీసుకుని చాలా భయపెట్టేసింది. నిజంగానే ఇంట్లో నుండి వెళ్ళిపోయిందేమోనని చాలా భయపడ్డాను అని అభి మనసులో అనుకుంటూ ఆరాధ్య నవ్వుని చూస్తూ ఉండగా ఇంతలో అభికి ఏదో అనుమానంగా అనిపిస్తుంటే నెమ్మదిగా తల పైకెత్తి పైకి చూస్తాడు. పైన వినయ్ని చూడగానే అభి కోపం అనేది తారాస్థాయికి చేరుకుంటుంది. ఇంతలో అభి కనుబొమ్మలు ముడుచుకుంటాయి. వినయ్ చూపులో చాలా తేడా గమనించిన అభి తను ఎవరిని చూస్తున్నాడా అని తన కళ్ళని ఫాలో చేస్తూ ఉండగా వినయ్ చాలా కోరికగా ఆరాధ్య వైపే చూస్తూ ఉండటం చూడగానే అభి రెండు చేతి పిడికిళ్ళు బిగుసుకోగా అభి కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. వినయ్ అని అభి అరిచిన అరుపుకి ఇల్లు మొత్తం ప్రతిధ్వనించగా ఆరాధ్య, వినయ్, చంద్రశేఖర్ గారు ముగ్గురు ఒక్కసారిగా ఉలిక్కిపడతారు. ఇంకా పద్మావతి గారు తన రూంలో నుండి స్పీడుగా బయటకొస్తారు. అప్పటి వరకు ఆరాధ్యని చూస్తున్న వినయ్ తన అన్నయ్య అరుపు వినిపించగానే పక్కకి చూసేసరికి అభి హాల్లో తనని చంపేసేటట్టు చూస్తూ ఉండటం చూసి అభి ఫేస్లో కనిపిస్తున్న కోపానికి వినయ్లో ఒక్కసారిగా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. అభికి మాత్రం వినయ్ ఆరాధ్యని చూసిందే గుర్తుకొస్తుంది. ఆరాధ్య, చంద్రశేఖర్ గారు ఇద్దరు కూడా లేచి అభి వైపే చూస్తూ ఉంటారు. వినయ్ స్పీడుగా కిందకి పరిగెట్టుకుని వచ్చి అన్నయ్య అని వెంటనే అభిని హగ్ చేసుకునేసరికి అభి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. అన్నయ్య ఎలా ఉన్నావని అభి అడుగుతుంటే అభి వెంటనే వినయ్ చెంపపై గట్టిగా కొట్టేసరికి వినయ్ వెళ్ళి కింద పడిపోతాడు. బాబు అభి అని పద్మావతి గారు కంగారుగా అంటుంటే, మామ్ ఈరోజు ఇక్కడ ఏం జరిగినా మీరు మాట్లాడడానికి వీల్లేదు అని అభి సీరియస్గా చెప్పేసరికి పద్మావతి గారు మౌనంగా ఉండిపోతారు.
వినయ్ భయంగా తన చెంపపై చేతిని వేసుకుని అభి వైపే చూస్తూ ఉంటాడు. అభి చాలా కోపంగా తన బెల్ట్ తీసి తన చేతికి చుట్టుకుంటుంటే, అన్నయ్య ప్లీజ్ నన్ను కొట్టకు, ఇప్పటి నుండి నువ్వు చెప్పిందే వింటాను అని వినయ్ వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంటాడు. ఏం వింటావు? ఎన్నిసార్లు చెప్పాను నీకు, అయినా ఒక్కసారైనా నా మాట విన్నావా? ఎన్నిసార్లు అమ్మాయిల వెనక తిరగొద్దు అని, మనకంటూ ఒక స్టేటస్ ఉంది అని, నువ్వు అమ్మాయిల వెంట తిరుగుతూ ఎక్కడ పడితే అక్కడ వాళ్లతో కనిపిస్తుంటే ఈ ఇంటి గౌరవం మొత్తం పోతుంది అని నీకు ఎన్నిసార్లు చెప్పాను? ఒక్కసారి అయినా నా మాట విన్నావా? చివరికి కంపెనీలోనే నువ్వు నీ జల్సాలు స్టార్ట్ చేసావు కదా అని అభి బెల్ట్తో వినయ్ని ఒక్క దెబ్బ వేసేసరికి అన్నయ్య అని వినయ్ భయంగా అరుస్తాడు. అసలు ఆఫీస్లో మన గురించి ఎంత దారుణంగా మాట్లాడుకుంటున్నారో వింటూ ఉంటే నిన్ను అక్కడికక్కడే చంపేయాలన్నంత కోపం వచ్చింది. వాళ్ళందరూ నీ గురించి ఎంత చెత్తగా చెబుతున్నారో తెలుసా? బయట అమ్మాయిల్ని ఆఫీస్కి రప్పించుకోవడమే కాకుండా చివరికి అక్కడ వర్క్ చేసే ఎంప్లాయీస్ని కూడా నువ్వు వదల్లేదు అంటే నువ్వు ఎంత నీచానికి దిగజారావో నీకు అర్థమవుతుందా అని అభి బెల్ట్తో వినయ్ని కొడుతుంటే అభి దెబ్బలు అస్సలు భరించలేకపోతాడు వినయ్. ఆఫీస్లో డాడీ పరువు మొత్తం తీసేశావు. నేను ఇన్ని సంవత్సరాలు కష్టపడి నెంబర్ 1 పొజిషన్కి తీసుకొచ్చిన కంపెనీని నేను కోమాలో ఉండి బెడ్ పైన ఉంటే అది చూసి డాడీ భరించలేక ఆఫీస్కి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఏం చేశావు? మొత్తం కంపెనీని నష్టాల్లోకి తీసుకొచ్చావు. అక్కడ మేనేజర్ నీకు చాలాసార్లు చెప్పాడంట ప్రాజెక్ట్ గురించి క్లయింట్స్ని మీట్ అవ్వాలి అని, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అని. కానీ నువ్వు ఆడపిల్లలతో ఎంజాయ్ చేస్తూ వాళ్ళని ఇగ్నోర్ చేస్తూ ఉండటం వల్ల ఈరోజు నేను వాళ్ళతో మాట్లాడాలని ప్రయత్నించినా కూడా వాళ్ళు నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు. ఇంతకాలం మన కంపెనీ గురించి అందరూ ఎంత మంచిగా అనుకునేవాళ్ళు. మన కంపెనీ నుండి ఆఫర్ వచ్చింది అన్నా మన కంపెనీతో కలిసి పని చేయడానికి ఎంతమంది ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. అలాంటిది ఈరోజు మన కంపెనీ పేరు ఎత్తితేనే అక్కడ అమ్మాయిలతో ఎంజాయ్ చేయడం తప్ప వర్క్ చేయరంట కదా అని అక్కడ ఒక్కొక్కరు అంటుంటే నాకు నిజంగా తల తీసేసినట్టు అనిపించింది. ఇదేనా నీకు డాడీ నేర్పించిన సంస్కారం అని వినయ్ని కొడుతుంటే పద్మావతి గారు కోపంగా అభి వైపే చూస్తూ ఉంటారు. అభి చెప్తున్న మాటలకి చంద్రశేఖర్ గారు ఒక్కసారిగా షాక్ అవుతారు. తన గురించి ఆఫీస్లోనూ బయట అంత దారుణంగా మాట్లాడుకుంటున్నారు అని చంద్రశేఖర్ గారికి ఇప్పటి వరకు తెలీదు. కానీ అభి చెప్తుంటే ఆయనకి క్లియర్గా అర్థమవుతుంది ఈ కొన్ని నెలలు ఆఫీస్లో ఏం జరిగిందో అని. తమ కంపెనీకి ప్రాజెక్ట్ ఇవ్వడానికి కూడా వినయ్ వల్ల ఎవ్వరూ రెడీగా లేరు అని చంద్రశేఖర్ గారికి ఈ క్షణం అర్థమవుతుంది. ఆయన వెంటనే అభి దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న బెల్ట్ తీసుకుని వినయ్ని ఇంకా కోపంగా కొడుతూ ఉంటారు.
నిన్ను కంపెనీని చూసుకోమని చెప్తే నువ్వు ఆఫీస్కి వెళ్ళి చేసింది ఇదా? చివరికి ఆఫీస్ని అమ్మాయిలతో జల్సా చేసే కంపెనీగా మార్చేశావా అని చంద్రశేఖర్ గారు చాలా కోపంగా వినయ్ని కొడుతుంటే తన శరీరంపై పడుతున్న దెబ్బలకి వినయ్ తట్టుకోలేకపోతాడు. అభి చాలా కోపంగా తన ఫేస్ని పక్కకు తిప్పుకుంటాడు. తను ఈ 2 రోజులు ఎన్ని ఫేస్ చేశాడో తనకి మాత్రమే తెలుసు. ఆఫీస్లో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతుంటే తన తమ్ముడు కంపెనీ ఎంప్లాయీస్తో కూడా తన ఛాంబర్లోనే మకాం పెట్టేవాడు అని, క్లయింట్స్ని వెయిట్ చేయించేవాడు అని ప్రతిదీ అందరూ చెప్తుంటే తనకు ఆఫీస్లో ఏం జరిగిందో క్లియర్గా అర్థమైంది. తను క్లయింట్స్తో మాట్లాడడానికి ట్రై చేస్తున్నా కూడా మీ తమ్ముడు మేమొచ్చినప్పుడు చాలాసేపు మమ్మల్ని వెయిట్ చేయించాడు, తర్వాత కూడా మాకు రెస్పెక్ట్ ఇవ్వలేదు అని వాళ్ళు ఫోన్ కట్ చేస్తుంటే అభి ఇంతకాలం తను అందరి దృష్టిలో ఎంతో ఉన్నతంగా ఉన్నాడు. కానీ ఈరోజు తన మాట కూడా పట్టించుకోకపోయేసరికి అభి కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోయింది. అందుకే అభి అంత కోపంగా వినయ్ని కొట్టాడు. చంద్రశేఖర్ గారు వినయ్ని కొట్టి ఇంకా చిరాకుగా బెల్టు పక్కకి విసిరేసి, నీ వల్ల ఉన్న పరువు మొత్తం పోయింది కదా, అసలు నీలాంటివాడు నాకు ఎందుకు కొడుకుగా పుట్టాడు అని చంద్రశేఖర్ గారు బాధగా చైర్లో కూర్చుంటారు. ఆరాధ్య మాత్రం అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. తనకి మొట్టమొదటిసారి అభిని చూడాలంటేనే భయంగా అనిపిస్తుంది. అభి కోపం ఇంత భయంకరంగా ఉంటుంది అని ఆరాధ్య అసలు ఊహించలేదు. తను ఇంకా అలాగే షాక్లో ఉండిపోయింది. అభి కోపంగా వినయ్ వైపు చూస్తూ, రేపటి నుండి నువ్వు మన బ్రాంచెస్కి వెళ్తున్నావు, హెడ్ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. మిగిలిన లోకల్లో ఉన్న 3 బ్రాంచెస్ చూసుకోవాల్సిన బాధ్యత నీదే. కాదు అని చెప్పావంటే నెక్స్ట్ మినిట్ ఇంట్లో ఉండవు అని చెప్పి అభి ఆరాధ్య వైపు చూసేసరికి ఆరాధ్య భయంగా అభి వైపే చూస్తూ ఉంటుంది. స్ట్రాంగ్గా కాఫీ తీసుకునిరా అని అభి ఆరాధ్యకి చెప్పి వెంటనే తన రూంలోకి వెళ్ళిపోతాడు. బాబోయ్ నేనా అని ఆరాధ్య తన గుండెలపై చెయ్యి వేసుకుని ఇంకా తప్పదు కాబట్టి వెళ్ళి కాఫీ పెట్టుకుని నెమ్మదిగా అభి రూంలోకి అడుగు పెడుతుంది. అభికి చాలా చిరాకుగా అనిపిస్తుంది. తను వినయ్ని మార్చాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా వినయ్ వినకపోవడం, తనకి తన తమ్ముడు ఒక పక్క జల్సాలకి అలవాటు పడడం బాధగాను, ఎవరి మాట వినకపోవడం కోపంగానూ అనిపిస్తుంది. ఇంతలో ఆరాధ్య భయంగా అభికి ఎదురుగా వెళ్ళి నుంచుని కాఫీ అని కంగారుగా తడబడుతూ అంటుంటే అభి ఆరాధ్య చేతిలో ఉన్న కాఫీ కప్పు పక్కన పెట్టి ఒక్కసారిగా ఆరాధ్యని హక్ చేసుకునేసరికి అనుకోని పరిణామానికి ఆరాధ్య బొమ్మలాగా బిగుసుకుపోతుంది. బాబు అభి ఏం చేస్తున్నావు? స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.